C I Shankaraiah. C I శంకరయ్యని dismiss చేశారు. ఇది ఇది రాదండి, ఇంకా పెట్టండి. సిఐ శంకరయ్య అనే వ్యక్తిని డిస్మిస్ చేసిందట ఏపీ ప్రభుత్వం. దానికని మొత్తం వైసీపీ వాళ్ళందరూ కింద మీద పడి గుడ్డలు చింపేసుకుని పోలీస్ డిపార్ట్మెంట్ కోసం వాళ్ళు పడే బాధ వర్ణనాతీతంగా ఉంది. ఆ టాపిక్ కూడా మాట్లాడదాం. ముందు ఇంతకీ సిఐ శంకరయ్య అంటే ఎవరు? వివేకానంద రెడ్డి గారిని తెల్లవారుజామున ఎప్పుడు చంపేశారు. ఇది రెండు వేల పద్దెనిమిదిలో చంపేసిన వెంటనే ఆయన రక్తపు మడుగులు పడి ఉన్నప్పుడు సరే దాన్ని ఏదోలా మేకప్ చేసేద్దాం, రక్తపు వాంతులు అందాం, గుండెపోటు అందాం అని లేదో ప్లాన్ చేసుకుంటున్నారు. ఈ లోపల జస్ట్ తెల్లవారుతుంది. తెల్లవారుతున్నప్పుడు ఎవరికో బయట లీక్ అయిపోయింది విషయం, ఇది వివేక గారు చనిపోయారట. ఎలా చనిపోయారని తెలియదు అప్పటికి. ఇంకా చనిపోయారంట అని తెలిసినప్పుడు జనం వచ్చేస్తున్నారు ఒకరొకరు. వచ్చేస్తుంటే అప్పుడు వీళ్ళకి డౌట్ వచ్చాడు, అమ్మ జనాన్ని మనం కంట్రోల్ చేయలేం, సరే ఇప్పుడు మనం పోలీసులకు ఫోన్ చేద్దాం. పోలీసులకు ఫోన్ చేశారు. పోలీసులకు ఫోన్ చేస్తే అక్కడ సీట్లో కూర్చున్న సార్ ఎవరంటే ఈ C I Shankaraiah sir. C I Shankaraiah గారు అర్జెంటుగా మీరు రండి, ఇక్కడ వివేకానంద రెడ్డి గారు చనిపోయారు, జనం అందరూ వచ్చేస్తున్నారు, మీరు కంట్రోల్ చేయాలి రండి అంటే సార్ వెళ్ళాడు అక్కడికి. సార్ వెళ్ళిన తర్వాత సార్ ఏమి వాచ్మెన్ కాదు, బయట ఉండి అక్కడే బయట అక్కడే చూసుకోవాలి, లేకపోతే డోర్లో మేము ఎవరికి పర్మిషన్ ఇచ్చాం వాళ్ళని బయట పంపించంటే డోర్ దగ్గర నిలబడి పంపించి వాచ్మెన్ కాదు, ప్రభుత్వం నియమించిన ఒక సర్కిల్ ఇన్స్పెక్టర్. అంటే ఆ సర్కిల్ మొత్తంలో ఎక్కడ ఏ నేరం జరిగినా కూడా కంట్రోల్ చేయగలిగిన అధికారం విత్ వెపన్ ఆయన దగ్గర ఉంది. వెళ్ళాడు సార్. వెళ్ళిన తర్వాత ఎక్కడంటే ఎక్కడ చనిపోయాడు అని వెళ్ళి స్పాట్ చూశాడు. స్పాట్ చూస్తే ఆయన ఆయనకున్న సీనియారిటీకి, ఆయన ఎన్నో కేసులు చూసిన సీనియారిటీకి బాడీ చూసినంటే పోలీసులు చెప్పేస్తారు ఇది మర్డరా లేకపోతే ఇది గుండెపోట అని. సార్ చూశారు. చూసిన తర్వాత అది మర్డర్ అని సార్ తెలిసిపోయింది. ఇదేంటి మర్డర్ని పట్టుకునే వాళ్ళు గుండెపోటు అంటారు ఏంటి అని డౌట్ వచ్చింది. డౌట్ వచ్చినప్పుడు నిజమైన ఒకవేళ నిజాయితీ పడి పోలీస్ ఆఫీసర్ అంటే ఏం చేయాలి? ప్రభావ ఆగండి, ఏ డౌట్గా ఉంది ఇక్కడ, ఇంత బ్లడ్ ఏంటి, ఇంత వ్యవహారం ఏంటి, మీరు అర్జెంట్గా వెనకరండి, మొత్తం ఈ క్రైమ్ సీన్ అంతా మేము ప్రొటెక్ట్ చేయాల్సి ఉంది, ఇక్కడ క్లూస్ టీమ్ రప్పించాలి, ఇక్కడ మళ్ళీ అవేంటో వేలు ముద్రలు ఉంటాయి, అవన్నీ మీరు డిస్టర్బ్ చేయకండి, ఆ కొడుకుల పక్క పదండి అని కదా ఆపాలి. క్రైమ్ సీన్ని మొట్టమొదటి ప్రొటెక్ట్ చేయాలి ఆయన. అది చేయలేదు. అది చేయకుండా సార్ అలా నిలబడి ఉండగానే వాళ్ళ చక్కగా వచ్చేసి మొత్తం బాడీని కడిగేసి ఒక కాంపౌండర్ వచ్చి దెబ్బలు ఎక్కడ ఉన్నాయి అక్కడ కుట్లేసేసి మొత్తం మేకప్ చేస్తుంటే సార్ చోద్యం చేస్తున్నాడు అక్కడ కూర్చొని. పోనీ ఇంకోలా అర్థం చేసుకోవచ్చు, ఒకవేళ అప్పుడు నిజంగా జగన్ గారు అధికారంలో ఉండుంటే ఆ వైసీపీ వాళ్ళని చూసి భయపడి ఉంటాడు, ఇతన్ని ఉద్యోగం తీసేస్తారనో ఎక్కడికైనా ట్రాన్స్ఫర్ చేస్తారనో పాపం నోరు మూయించేసి ఉంటారని అర్థం చేసుకోవచ్చండి. కానీ ఆ రోజున అధికారంలో నారా chandrababu naidu గారు ఉన్నారు.
నారా chandrababu naidu గారు అధికారంలో ఉండగా ప్రతిపక్ష పార్టీ నాయకుడి ఇంట్లో ఒక మర్డర్ జరిగితే ఆ మర్డర్ని వాళ్ళు సాక్ష్యాలు చెరిపేసి దాన్ని ఆత్మహత్యగా చిత్రీకరిద్దాం ఉంటే రెండు కళ్ళు అప్పగించి అక్కడ కూర్చొని చూస్తున్నాడట ఈ నిజాయితీ పరుడు. ఓ నిజాయితీ పరుడైన సిఐ శంకరయ్య, ఇది సీఎం గారికి నోటీసులు ఇచ్చిన సిఐ శంకరయ్య బొక్కేం కాదు. ఇంకా సీఎం గారు మంచోడు కాబట్టి సరిపోయింది. ఎంతకాలం వెయిట్ చేశారు సీఎం గారు, chandrababu naidu గారు మంచోడు కాబట్టి. లేకపోతే అసలు వివేకానంద రెడ్డి గారి కేసులో మొట్టమొదటి ముద్దాగా తన బొక్కలో వేయాలి ఈ సిఐ శంకరయ్య అనేవాడిని. ఏం పీకడానికి మరి పోలీస్ అయినా ఏం పీకడానికి రా అడిగిల్లి అదంతా చూసాడట. రా బాబు శంకరయ్య, నువ్వు నోరు మూసుకుని ఉండు, మేము దీన్ని కామప్ చేసేస్తున్నాం, దీన్ని గుండెపోటుగా క్రియేట్ చేస్తున్నాం అని శవపేటికి తెప్పించేసి శవపేటికిని ఈ బాడీ తీసి శవపేటికలో పెట్టేసి దెబ్బలు ఉన్న చోటల్లా పూలు అలంకరించేసి రెడీ చేస్తారు, తీసుకెళ్ళి కప్పెట్టేయడానికి. సార్ అక్కడ నిలబడి చూస్తున్నాడు. అధికారంలో ఉంటే అధికారులు భయపడ్డాడు అనుకోవచ్చు, మరి ఎందుకు ఆయన అలా నిలబడి చూస్తున్నాడు ఇంత తతంగం జరుగుతుంటే? చంపింది అవినాష్ రెడ్డా లేకపోతే మరో రెడ్డా పక్కన పెడదామండి, ఎవరో చంపారు అనుకుందాం. ఎవరు చంపినా కూడా ప్రొటెక్ట్ చేయాలి కదా, ఇతను వాచ్మెన్ కాదు కదా, పోలీస్ కదా. డబ్బుల కోసం అంతే కదా, ఇంకే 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 కారణం ఉంటుంది? ఒక ప్రతిపక్ష నాయకుడి ఇంట్లో మర్డర్ జరిగితే ఆ మర్డర్ను కూడా వాళ్ళు ఇచ్చేసేయడానికి ఒక ఒక పోలీస్ అధికారి సహకరించాడంటే డబ్బులు కాక ఇంకేముంటుంది చెప్పండి. డబ్బులు తీసుకున్నాడు, నించుని ఉన్నాడు. ఈ లోపల పాపం ఆ సునీతారెడ్డి గారు వెళ్ళారు, ఏంటిది ఎంత దారుణంగా ఉంటే దీన్ని గుండెపోటు అంటున్నారేట్రా బాబు మీరు, పదండి పోస్ట్ మార్టంకి అని చెప్పి ఆవిడ తీసుకెళ్ళింది. ఎవరు తీసుకెళ్ళాలి పోస్ట్ మార్టానికి? ఈ సిఐ శంకరయ్య సార్ తీసుకెళ్ళాలి. జనరల్గా ఏదైనా ఒక ఇష్యూ జరిగినప్పుడు ఒక ఆయన చనిపోయాడు అనుకోండి, ఆ కుటుంబ సభ్యులు కొన్ని కేసుల్లో ఏమంటే పోస్ట్ మార్టం వద్దండి, ఆ శవాన్ని కోయటం మాకు ఇష్టం లేదండి అంటే పోలీసులు ఊరుకోరు. కుదరదు, ఇది ఫార్మాలిటీ, ఇది ఆ పోస్ట్ మార్టం చేయకపోతే ఎలా చచ్చిపోయాడు ఎలా చేస్తే ఎలా తెలుస్తుంది, ఖచ్చితంగా చేయాల్సిందే, బలవంతంగా తీసుకెళ్తారు. అలాంటి సార్ బలవంత పెట్టకపోగా వాళ్ళకి ఫుల్ కోఆపరేషన్ ఇచ్చేటట్టండి. ఆ రోజు ఫుల్ కోఆపరేషన్ ఇచ్చి ఆ పాపం ఆ సునీత రెడ్డి గారు వచ్చాక అప్పుడు వెళ్ళింది బాడీ పోస్ట్ మార్టం. ఈ మాట ఎప్పుడో chandrababu naidu గారు అన్నారట, సిఐ శంకరయ్య కూడా ఇలా చేసాడని. సారు చాలా కోపం వస్తుంది, సారుకి చాలా కోపం వచ్చేసి కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నాక chandrababu naidu గారు సీఎం కుర్చీలో కూర్చుంటే ఒక అవినీతి పరుడు, ఒక లంచగొండైన ఒక సీఏ సీఎం గారికి నోటీస్ పంపించాడు. ఇంక అమ్మ తెగింపు కానీ ఏట్రా ఈ తెగింపేట్రా? అయితే చాలామంది అంటారు ఆ పోలీస్ అధికారి ఇలా ఇచ్చారండి, ఆ పోలీస్ అధికారిని డిస్మిస్ చేశారండి అని. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక పోలీస్ ఆఫీసర్ని డిస్మిస్ చేశాడు. కారణం ఏంటి తెలుసండి? అప్పటికి పోలీసులకి సరెండర్ లీవ్లు ఇవి ఏమీ రావట్లేదు, పాపం చాలా కష్టాలు పడుతున్నారు ఆయన. కష్టాలు పడుతుంటే ఓ ప్లకార్డ్ రాసుకుని, అయ్యా మాకు పలానా పలానా రావాలి సీఎం గారు, దయచేసి దీని మీద దృష్టి పెట్టండి, మాకు ఇవి గ్రాంట్ చేయండి సార్, మీకు దండం పెడతా అని చెప్పి ఇలా పెట్టాడు ప్లకార్డు. ఆ కారణాన్ని డిస్మిస్ చేశారు పోలీస్ ఆఫీసర్ని.
జస్ట్ అదే కారణం. ప్రకాష్ ఏదో పేరు ఆయన పేరు, ఉద్యోగంలో తీస్తారండి, సస్పెన్షన్ కూడా కాదు. అలాంటిది ఎక్కడ వివేకానంద రెడ్డి గారి కేసుని ఎంత తారుమారు పట్టించేయడానికి లంచం తీసుకుని పనిచేసిన ఒక లంచగొండైన సిఐ శంకరయ్యని ఎంతకాలం ఉపేక్షించారు కూటమి ప్రభుత్వం. పోన్లాడు బాబు నాడే పోతాడులే అనుకున్నారు ఏంటో మరి. అందుకే నేను ఏం చేశాడు, చికెన్ షాప్ ముందుకెళ్ళి కోడి తొడగొట్టిందట, డిక్కీ బలిసిన కోడి. డిక్కీ బలిసిన కోడి ఏంటంటే చికెన్ షాప్ ముందుకెళ్ళి తొడగొట్టిందట. ఏమవుతుంది, తొడ జాయింట్ అయిపోద్ది, మేడమో పక్కకి వెళ్ళిపోద్ది. ఇప్పుడు అదే జరిగింది సిఐ శంకరయ్యకి. ఎగిరెగిరి పడకూడదు దానికి. అబాబాబా అలాంటి ఒక అధికారిని ఇది చేస్తారు. సో వైసీపీలు సపోర్ట్ చేస్తారు, ఎందుకు చేయరు? అది చేసిన మర్డర్ కేసుని తప్పుదారి పట్టించడానికి సహకరించిన ఒక గొప్ప అవినీతిపరుడైన అధికారి మళ్ళీ దొరుకుతాడు వాళ్ళకి. ఇది పోకిరి సినిమాలో అంటాడండి, లాస్ట్ ఎవరినే మహేష్ బాబు గారు వెళ్ళి మొత్తం రౌడీలు అందరినీ కాల్చి పారేస్తుంటే ఆయన ప్రకాష్ రాజ్ వచ్చి అంటాడు, ఏడు అలా చంపేస్తున్న వాళ్ళని, నీలాంటి ఐపీఎస్ ఆఫీసర్లు కావాలంటే రాత్రి రాత్రి మీద వెయ్యి మందిని రిక్రూట్ చేయొచ్చు, ఇలా క్రిమినల్స్ రా ఏళ్ళని ఎక్కడ తీసుకురాను నేను, నువ్వు క్రిమినల్స్ని ఎలా చంపేస్తావు అని చెప్పి చాలా బాధపడతాడు ఆ సినిమాలో ప్రకాష్ రాజ్ గారు. అలాగే వైసీపీలు కూడా చాలా బాధపడుతున్నారు, బాబు ఇలాంటి క్రిమినల్ అధికారిని మేము ఎక్కడ మేము మళ్ళీ రిక్రూట్ చేసుకోగలం, నిజాయితీ పరులైన అధికారులు అయితే చాలామంది ఉంటారు పోలీసుల్లో, ఇలాంటి క్రిమినల్ మాకు ఎక్కడ దొరుకుతాడు, ఇలాంటి క్రిమినల్ని మీరు తీసేస్తారా, మేము ధర్నా చేస్తాం ఇలాంటి క్రిమినల్ ఆఫీసర్ని ఉద్యోగులను తీసినందుకని మా ఇలా ఒగలేడుపులు. చిన్న ఇది బతికేనా? ఇంకా పెద్ద ఆయన మంచితనం వల్ల ఏదో అత్తారింటికి వచ్చినట్టు వెళ్ళిపోతున్నారు అంటాడు సినిమాలో. అలా ఉంది మీ పని. అసలే తను ఇప్పుడు దాకా కాదు, వివేకానంద రెడ్డి గారి కేసులో ఇతను కూడా ఒక ముద్దాయి కేసు బొక్కలో తోసేయాల్సిన క్యాండిడేట్ అతను. సర్లే పోనీ అప్పుడు ఏదో భయపడ్డాడేమో, లేకపోతే డబ్బులు కాసుపడ్డాడేమో, పోన్లే అధికారిని ఏమంటాం అని చెప్పి వదిలేస్తే ఇటు తిరిగి మళ్ళీ సీఎం గారికి నోటీసులు పంపిస్తాడా? ఎంత ధైర్యం రా బాబు. ఏదో పెద్ద నిజాయితీ పరుల్లాగా, ఏ తప్పు చేయని అధికారిలాగా సీఎంకి పంపిస్తాడా, ఏది సీఎం గారికి పంపిస్తాడట. వేశారు ఎంక్వైరీ, ఎంక్వైరీలు అన్ని ఆధారాలు చూశారు, మనోడు అన్నింటిలో కూడా దొరికేశాడు, తీసి పడదొబ్బారు. ఇంక ఇందులో ఏం లేదు, టాపిక్ ఓవర్ అయిపోయినట్టే సినిమా. దీని తర్వాత అండి ఇప్పుడు పోలీసులట జగన్ గారి హయాంలో టాప్ వన్లో ఉండేవారట ఆంధ్ర పోలీసు. ఇప్పుడట ఏదో టాప్ దేంట్లో కనిపోయారట ఆంధ్ర పోలీసులు. వైసీపీ అధికార ప్రతినిధులు చెప్తున్నారండి. సౌండ్ రావట్లేదు చూడండి.
పోలీసుల పనితీరు ఏ ఏ రాష్ట్రాలు, ఏ ఏ కేంద్రపాలిత ప్రాంతాల్లో ఎలా ఉంది అనే దాని మీద కేంద్ర హోంశాఖ రిలీజ్ చేసినటువంటి నివేదిక ప్రకారం అత్యంత దారుణమైనటువంటి పరిస్థితులు, అత్యంత భయానకమైనటువంటి పరిస్థితులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నాయి. భారతదేశ వ్యాప్తంగా కేంద్ర కేంద్రపాలిత ప్రాంతాలు మరియు రాష్ట్రాలు అన్ని చూసుకుంటే అట్టడుగు స్థాయిలో ఇక్కడ శాంతి భద్రతలు ఉన్నాయి, అట్టడుగు స్థాయిలో పోలీసుల పనితీరు ఉందని చెప్పి ఆ నివేదిక స్పష్టం చేసింది. నిజంగా కూడా ఈ నివేదిక చూస్తే ఎలాంటి దారుణమైనటువంటి పరిస్థితులు ఉన్నాయో క్లియర్గా అర్థమైంది. మనకి వంద పాయింట్లకి అంటే
ఇప్పుడు మన కళ్ళ ముందు ఒక వాస్తవం కనపడుతుంటుందండి, కానీ వైసీపీ వాళ్ళు వచ్చి దానికి వ్యతిరేకమైన వెర్షన్ చెప్తూ ఉంటారు. మన కళ్ళను నమ్మాలా లేకపోతే వీళ్ళు చెప్పే సొల్లుని నమ్మాలా అని ఆశ్చర్యం వస్తుంటుంది ఒక్కోసారి. ఇతను మాట్లాడేది ఏపీ కోసమైనా డౌట్ వచ్చింది ఫస్ట్ నాకు. ఇప్పుడు ఏపీ పోలీసు అట్టడుగు స్థానానికి వెళ్ళిపోవటం, ఏపీ పోలీసు మీద మొత్తం అంతా వ్యతిరేకత రావడం అనేది చెప్తున్నారండి. ఏంటి ఇది నిజమేనా అనిపించింది ఫస్ట్.
వంద మార్కులు గాను ముప్పై ఐదు మార్కులు వస్తే పాస్ అవుతాం మనం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముప్పై ఐదులో సగం వచ్చినాయి, అంటే పదహారు మార్కులు, అంటే పాస్ కూడా కాల, పాస్ కంటే సగం. ఇంకా ఇంతకంటే దరిద్రమైనటువంటి పరిస్థితులు ఎక్కడ ఉండదు. కానీ ఈరోజు పోలీసులకు సంబంధించి ఈ హోంశాఖ మంత్రిగా ఉన్నటువంటి వంగలపూడి అనిత గారు కానీ, ఈ శాంతి భద్రతలను పర్యవేక్షించేటటువంటి ముఖ్యమంత్రి chandrababu naidu గారు కానీ ఎలాంటి పరిస్థితుల్లోకి ఈ రాష్ట్రాన్ని తీసుకెళ్లారంటే రెడ్ బుక్ పాలన ఎలా నడుస్తా ఉంది, ఈ రాష్ట్రంలో రాజకీయ పోలీసు సెటిల్మెంట్లు ఎలా నడుస్తా ఉన్నాయి అంటానికి అట్టడుగు స్థానంలో ముప్పై ఆరో స్థానంలో మనం ఉండటమే దానికి నిదర్శనం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అనేటటువంటి ఒక గొప్ప ముఖ్యమంత్రి అధికారంలో ఉన్నప్పుడు ఏపీ పోలీసులకు సంబంధించి అవార్డులు వచ్చినటువంటి పరిస్థితి, స్కాచ్ అవార్డులు వచ్చినాయి, ప్రతిష్టాత్మక పోలీసుల పనితీరు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో బేష్ ఉందని చెప్పి అవార్డులు రావడం జరిగింది. కానీ ఈ రోజు చూస్తే రెడ్ బుక్ పడగ విప్పుతా ఉంది, అరాచక శక్తి రా
చాలా ఆశ్చర్యంగా ఉంటుందండి. వీళ్ళు ఇన్వాల్వ్ అయిపోయి వీళ్ళు మాట్లాడుతున్న మాటలు అదే నిజమని ఫస్ట్ వాళ్ళని వాళ్ళు నమ్మించుకుంటారు. తర్వాత మళ్ళీ కంప్లీట్గా నమ్మేశాక అప్పుడు ఎస్ ఇప్పుడు ప్రజలు నమ్మించమండి అని చెప్పి అప్పుడు వస్తారనమాట అండి మీడియా ముందు. ఇది జగన్ గారి హయాంలో ఇక్కడ పోలీసు అద్భుతంగా ఉందా? కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత chandrababu naidu గారి హయాంలో పోలీసు వరస్ట్ అయిపోయింది. అబ్బా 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 చెప్తాను రండి, దానికి కూడా చెప్తాను ఒకటి. ఇక్కడ ఇంకొక అధికార ప్రతినిధి ఉన్నాడండి.
అట్టడుగున ఆంధ్ర పోలీస్. ఇది నేను చెప్తున్న మాట. chandrababu naidu గారి పాలనలో అట్టడుగున ఆంధ్ర పోలీస్. ఇది నేను చెప్తున్న మాట, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తున్నటువంటి మాట కానే కాదు. దీన్ని
వీళ్ళ పెర్ఫార్మెన్స్ మాత్రం అద్భుతంగా ఉంటుందండి. వీళ్ళ పేమెంట్ మరి ఎలాగ పడుతుందో నాకు తెలియదు కానీ ఆ పేటిఎం పేమెంట్ అయితే మీకు ఒక సినిమాలో ఒక చిన్న సంఘటన గుర్తు చేస్తాను. ఇప్పుడు వాళ్ళకి తెలియదు, ఈ జనరేషన్కి కొంచెం నా జనరేషన్ వాళ్ళకి బాగా తెలుస్తుంది ఆ సినిమా. అబ్బాయి గారు అని అప్పట్లో ఒక సినిమా వచ్చిందండి. ఆ సినిమాలో వెంకటేష్ గారు హీరో, మీనా గారు హీరోయిన్, జయచిత్ర గారు కూడా ఒక మంచి క్యారెక్టర్ యాక్ట్ చేశారు. ఆ సినిమాలో ఒక సన్నివేశం ఉంటుంది. ఇప్పుడు వెంకటేష్ గారు పెద్దగా చదువుకొని ఒక రైతు, వాళ్ళ మేనమామ కోట శ్రీనివాసరావు గారు యాక్ట్ చేశారు మేనమామగా. వాళ్ళ మేనమామ ఏంటంటే వీళ్ళకి పెద్ద రైతు, ఈయన పెద్ద భూస్వామి హీరో. ఆయన భూములన్నీ ఈయన మెయింటైన్ చేస్తూ డబ్బులు నొక్కేస్తూ ఉంటాడు మేనమామ. అయితే చదువుకున్న అమ్మాయి మీనా పెళ్లి చేసుకుని కోడలుగా వెళ్తుంది. కోడలుగా వెళ్ళిన తర్వాత వాళ్ళ లెక్కలన్నీ చూస్తుంది. చూసి ఏంటంటే ఏంటండి మనకి ఎంత నష్టం వచ్చింది, చాలా నష్టాలు వచ్చాయి కదా అని చెప్పి వాళ్ళ భర్తను అడుగుతుంది వెళ్ళి. భర్తలు అడిగితే ఈయన పాపం చదువుకోలేదు కదా, అందులో వెంకటేష్ గారు నష్టాలు వచ్చాయా, ఏం నష్టాలు వచ్చాయి అంటాడు. ఏమండి చేపల చెరువులో కొబ్బరి బొండాలు పడి చేపలు చనిపోయాయండి, దానివల్ల మనకు లక్ష రూపాయలు నష్టం వచ్చిందట. అలాగే బెల్లం బట్టి నిప్పంటుకుందట, ఆ బెల్లం బట్టి కాలిపోవడం వల్ల మనకు రెండు లక్షలు నష్టం వచ్చిందట. ఇంకో చోట వరి కుప్పలో తగలబడిపోయాట, ఆ తగలబడడం వల్ల ఒక ఆరు లక్షలు నష్టం వచ్చిందట. ఇగో క్లియర్గా రాసి ఉంది ఇక్కడ అని చూపిస్తుంది హీరోయిన్. వెంకటేష్ గారు చూస్తారు, ఏంటి ఇవన్నీ నాకు తెలియదు కదా, ఇవన్నీ ఎప్పుడు జరిగాయి అంటాడు. అప్పుడు అక్కడికి ఈయన వస్తాడు, ఈ డబ్బులు నొక్కేసిన ఆయన ఉన్నాడు కదా కోట శ్రీనివాసరావు వస్తాడు. వచ్చి ఆయన చూస్తాడు, ఏంటమ్మా అంటే ఏంటమ్మా ఇన్ని నష్టాలు వచ్చాయని రాశారు కదా, మరి డబ్బు అంతా ఏమైంది, ఇది వెంకటేష్ గారు ఏమో అలాంటివి ఏం జరగలేదు అంటున్నాడు అంటే. అప్పుడు కోట శ్రీనివాసరావు గారికి ఇలాగే వైసీపీ వాళ్ళలాగే భలే దానివమ్మ నీకు చదవటం సరిగా, ఇప్పుడు ఇంగ్లీష్ మీడియం చదువులు కదా నీకు అర్థం లేనట్టుంది, ఏదిలాగే నేను చదువుతానని చెప్పి ఆ బుక్ తీసుకుంటాడు. బెల్లం బట్టి తగలబడిపోవడం వల్ల వచ్చిన లాభం రెండు లక్షలు, కొబ్బరి బొండాలు పడి చేపలు చచ్చిపోవడం వల్ల వచ్చిన లాభం లక్షన్నర, వరి కుప్పలు తగలబడిపోవడం వల్ల వచ్చిన లాభం ఐదు లక్షలు అని చెబుతాడు. అయితే జస్ట్ దాన్ని తిరిగేసి అబ్బాయి చదువుకోలేదు కదా పాపం వెంకటేష్ గారికి ఏం అర్థం అవుద్ది అనుకుంటాడు అతను. వెంకటేష్ అప్పుడు ఆచరించి ఆలోచించి, ఎరా చేపలు చచ్చిపోతే లాభం వచ్చిందా, వరి కుప్పలు తగలబడిపోతే లాభం వచ్చిందా, బెల్లం బట్టికి నిప్పు అంటుకుంటే లాభం వచ్చిందా అని పాయింట్ అర్థం చేసుకుని అతన్ని కొట్టి తరిమేస్తాడు. వీళ్ళు కూడా సేమ్ అలాగే జస్ట్ అక్కడ అన్యాయం జరిగిందని వీళ్ళకి తెలుసు, కానీ అదే న్యాయం అన్నట్టు క్రియేట్ చేస్తారు. ఎగ్జాంపుల్ అండి, జగన్ గారి హయాంలో అర్ధరాత్రులు గోళ్లు దూకెళ్ళి డెబ్బై ఎనభై సంవత్సరాల ముసలోళ్ళని అరెస్ట్ చేసేవారు పోలీసులు. సిఐడి అనే ఒక డిపార్ట్మెంట్ సినిమాల్లో మేము చూసినప్పుడు అయితే పోలీస్ డిపార్ట్మెంట్ ఛేదించలేని కేసుని మీరు చేయలేకపోతున్నారా, ఆమె సిఐడికి అప్ చెప్తున్నా అంటే C I D officer suit coat suit వేసుకుని దిగి ఆ కేసుని ఛేదింతాడు. సినిమాల్లో సిఐడి ఆఫీసర్ అంటే అంత వాల్యూ. సిఐడి అని ఒక సీరియల్ కూడా వచ్చి చూడండి, సిఐడి అంటే అంత గొప్ప. కానీ అదే సిఐడిని జగన్ గారు ఏం చేశారండి, ఫేస్బుక్లో పోస్ట్ పెట్టారని, లేకపోతే వాట్సాప్లో కామెంట్ షేర్ చేశారని డెబ్బై ఎనభై సంవత్సరాల ముసలోళ్ళు కూడా అరెస్ట్ చేసేవారు వీళ్ళు. దాంతోపాటు ఈ రోజున ఐపీఎస్ ఆఫీసర్లు, ఐజీలు, ఎస్పీలు కూడా, సీతారామాంజనేయులు గారు ఎక్కడ ఉన్నారు ఈ రోజున? ఆయన అడిషనల్ డీజీపీ అనుకుంటా, జైల్లో ఉన్నాడు. మరో డీజీపీ పివి సునీల్ కుమార్ ఎక్కడున్నాడు? సస్పెండ్ అయిపోయి ఇంటి దగ్గర కూర్చుని ఉన్నాడు. ఏమంటే విశాల్ గున్ని, కాంతిరాణా టాటా ఇలాంటి సూపర్ డూపర్ ఐపీఎస్ ఆఫీసర్లు అందరూ కేసులు ఇరుక్కున్నారు. కారణం ఎవరు?
వాళ్ళు వాళ్ళ వాళ్ళ కెరీర్లో వాళ్ళు చాలా చోట్ల పనిచేశారు. కానీ గత ఐదు సంవత్సరాలు చేసిన పని జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ నాయకులు చెప్పిన పనులు చేయటం వల్ల ఎలాంటి ఆఫీసర్లు ఈ రోజున కేసులు ఇరుక్కున్నారు. అప్పుడట ఏపీ పోలీసు నెంబర్ వన్లో ఉందట ఈడు చెప్తున్నాడు. వైసీపీ అధికార ప్రతినిధులు పోలీసు వాళ్ళు కేసులు ఇరుక్కున్నప్పుడు, పోలీసు వాళ్ళతో నేరాలు చేయించినప్పుడు, పోలీసు వాళ్ళు అర్ధరాత్రులు అక్రమ అరెస్టులు చేసినప్పుడు అట ఇండియాలో టాప్లో ఉన్నారట. ఇప్పుడు పోలీసులు వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళ డ్యూటీ ఏం వైసీపీ వాళ్ళు ఏమి ఎప్పటికప్పటికి ఏం అరెస్టులు చేసేయట్లేదు. మరీ ఎవడో ఒళ్ళు కొల్లు కొవ్వెక్కిపోయిన వాడిని అరెస్ట్ చేస్తున్నారు, దానికి తగ్గ సెక్షనే పెడుతున్నారు అక్కడ. లేకపోతే వెంకటరెడ్డి గారు బయటకు వద్దుడా? ఆ రోజు నిజంగానే పెద్ద సెక్షన్ ఏదైనా పెట్టి ఈయన రాను కూడా బయటకు అనుకుంటే ఆడు బయటకు వద్దుడా? ఆ ఉన్న ఎంతవరకు మాట్లాడాడు అంతవరకు కేసు పెడుతున్నారు. ఎవరెవరిని అరెస్ట్ చేయాలి వాళ్ళే అరెస్ట్ చేస్తున్నారు. అంటే వాళ్ళ డ్యూటీ వాళ్ళు సక్రమంగా చేసుకుంటా ఉంటే వాళ్ళు పదిహేను మార్కులకి పడిపోయారట. వాళ్ళ డ్యూటీ ఈ ఈ క్రిమినల్ గారు చెప్పిన పనులన్నీ చేసి ఆ క్రిమినల్ పనులన్నీ చేసి జైల్లో పోతే వాళ్ళు టాప్లో ఉన్నట్టు. నీ మడ్ డ్రామాలు కానీ గొప్ప డ్రామాలు ఆడుతున్నారు రా బాబు మీరు. అది ఎంత చూసినా ఎర్రి ఎంకలప్పలు ఉంటారు కొంతమంది, పేటీఎం కుర్రోళ్ళు, వాళ్ళ కుటుంబాలు, ఆ సాక్షి టీవీ, సాక్షి పేపర్ చదివే ఎర్రి ఎంకలప్పలు ఉంటారు కొంతమంది. వాళ్ళకి వీళ్ళు చెప్పిందే వేదం. చేపల చెరువుల్లో కొబ్బరి బొండాలు పడి చేపలు చచ్చిపోతే రెండు లక్షల లాభం వచ్చింది అన్నారు అనుకో, వాళ్ళు వాళ్ళు నమ్మేస్తారు. బెల్లం పట్టికి నిప్పు అంటుకుని బెల్లం పట్టి అంతా తగలబడిపోతే ఐదు లక్షల లాభం వచ్చిందని నేను చెప్పారు అనుకోండి, వాళ్ళు నమ్మేస్తారు. బుర్ర బుద్ధి ఉండదు ఏంటండి? మనం బతుకుతున్నాం, పెంట మీద అవి బతుకుతున్నాయి, దానికి మనకు తేడా ఉండాలి కదా. ఏంటి ప్రచారం ఏంటి? పోలీసులు పాప ఎలా అంటే ఎలాంటి ఆఫీసర్లు ఏమంటే మా నేను చేసిన పోరాటంలోనే దాదాపు నలుగురు ఐదు ఎస్ఐలు, ఇద్దరు ముగ్గురు సీఐలు సస్పెండ్ అయ్యారు. సాలకోటలో గిరీష్ అనే కుర్రోడిని కొట్టి ఇది చేస్తే అతను ఆత్మహత్య చేసుకుంటే అక్కడ ఒక ఎస్ఐ సీఐ ఎగిరిపోయాడు. రావులపాలెం ఘటనలో పోలీసులు సస్పెండ్ అయ్యారు. ఇలా పోలీసులు అయితే మా మేం చేసిన ఫైట్ వల్ల చాలామంది సస్పెండ్ అయ్యే పరిస్థితి. వాళ్ళందరూ ఎందుకు సస్పెండ్ అయ్యారంటే అక్కడున్న వైసీపీ నాయకులు చెప్పిన పని చేయటం వల్ల. ఈరోజు అడిషనల్ డీజీపీలు కూడా ఎందుకు పక్కన కూర్చున్నారంటే అప్పుడు ఇప్పుడు ఎగ్జాంపుల్కి ఆడెవడో వెంకటరెడ్డి గారికి బెయిల్ ఇచ్చినప్పుడు ఏమన్నారు వీళ్ళు, అబ్బా కోర్టు సూపర్ అండి, కోర్టు అన్నే రిమాండ్ రిజెక్ట్ చేసిందండి, సూపర్ అండి, తోపులండి అన్నారా? మరి ఇప్పుడు ఆ డీజీపీలు ఆయన ఎవరో సీతారామాంజనేయులు జైల్లో ఉన్నాడు, మరి కోర్టు ఎందుకు యాక్సెప్ట్ చేసింది రిమాండ్ని? ఆయన నేరం చేస్తేనే కదా యాక్సెప్ట్ చేస్తుంది. మరి డీజీపీలు కూడా నేరస్తులుగా ఇది చేశారు, వాళ్ళని కూడా నేరస్తులుగా మార్చేశారంటే మీరు ఎంత క్రిమినల్ గలరా బాబు. మీ హయాంలో పోలీసు నెంబర్ వన్లో ఉందా? ఇందులో క్రైమ్ చేయడంలో నెంబర్ వన్లో ఉండి ఉంటుంది. ఎవరన్నా ఒకరు క్రైమ్ చేయను అన్నారు అనుకో, మీ మాట వెళ్ళలేదనుకో, పాపం ఆయన్ని చూడండి, ఆయన ఏబి వెంకటేశ్వరరావు గారిని అలా ఇబ్బందులు పెట్టడం, వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వకపోవటం, మీరు చేసిన క్రిమినల్ పనులు చేయకపోతే ట్రాన్స్ఫర్లు చేసేయటం, సరైన పోస్టింగ్లు ఇవ్వకపోవటం, నిజాయితీ పరులైన నాయకుల ఆఫీసర్లు అందరినీ కూడా పక్కన కూర్చోబెట్టారు ఆ రోజు. మీరు ఏం చెప్తే అది చేసేవాళ్ళు ఎవరున్నారు, వాళ్ళని మాత్రం మంచి పోస్టులు పెట్టారు. ఇప్పుడు వాళ్ళందరూ ఎక్కడున్నారు? జైల్లో ఉన్నారు. ఇదేనా ఈ వేళ కొత్త? గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారితో పాటు ఆవిడెవరు శ్రీ శ్రీలక్ష్మి గారు, ఆయన ఆవిడ ఏకంగా సివిల్ టాపర్ అట, ఆవిడ కూడా జైల్లో పెట్టించారు మీరు. ఎంతోమంది అధికారులను జైల్లో పెట్టించారు. అప్పుడు కూడా మీరు చెప్పిన క్రిమినల్ పనులు చేయటం వల్ల. మీరు ఉన్నప్పుడు టాప్లో ఉన్నారు అధికారులు, మీరు పోయాక మళ్ళీ ఫ్లాప్ అయిపోతున్నారా? చెప్పుకోవడం సిగ్గానే ఉండాలి కదరా. అదండి పరిస్థితి. ఉంటాను సార్, వీలైతే అందరూ ఒకసారి లైక్ చేసి దీన్ని.